మేని జా య జగాని కుటమ సకటై నా బుటలేదు నాకిదసో చక్రలు సకతు బుటనే కందుల కురమైనా గాందగోలిపే బంగారు గలశము పాలిన సరిపోలి కాటిన యమునంద గానబడియే శిగురు ఫదములు చెలరేగి కుకు మహిమలు నటవే మాగపతికి చూపులెన్న గనామరు చూపులెట్లు గానయను దీనికి కవును గలదే ఈ తలో ధరి నిన్న కథాతకైనా ఈ తలో ధరి నిన్న కథాతకైనా వరి వశము చూడా The Maya.